మీరు చూస్తున్నది ఇది చినకాకాని నుండి విజయవాడ గొల్లపూడి వరకు వెళ్ళే బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. అదానీ కంపెనీ వారు ఈ నిర్మాణం చేపట్టారు. చినకాకాని ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ వెనుక నుండి ఈ రోడ్డు వెళ్తుంది. ఇది మన national highway Guntur Vijayawada national హైవేకి లింకు కలుపుతారు ఈ రోడ్డుని. ఈ హైవే రోడ్డు గుంటూరు నుండి నేరుగా గొల్లపూడి వెళ్ళేందుకు లారీలు కానీ భారీ వాహనాలు కానీ ఈ రోడ్డున పంపిస్తారు. తర్వాత ఇక్కడ హైవేపై ట్రాఫిక్ తగ్గుతుంది. అంటే ఈ రోడ్డు వాడటం వల్ల ప్రస్తుత హైవే మీద ట్రాఫిక్ తొందరగా వెళ్ళే అవకాశం ఉంటుంది. చినకాకాని, మంగళగిరి, నిడమర్రు, వెంకటపాలెం, మందడం ఇలా అంటే amaravati రాజధానిలో గ్రామాలను కలుపుకుంటూ కృష్ణానది మీద వంతెన నిర్మిస్తున్నారు. కృష్ణానది దాటి గొల్లపూడి వరకు ఈ రోడ్డు వెళ్తుంది. ఈ హైవే ఈ రోడ్డు వేయటం వల్ల వాహనదారులకి సమయం ఎంతో ఆదా అవుతుంది. ఈ రోడ్డుని అదానీ మరియు నవయుగ కంపెనీ వారు నిర్మాణం చేపట్టారు. దీనివలన amaravati రైతులకు కానీ విజయవాడ, మంగళగిరి నుంచి వెళ్ళాలన్నా కూడా సమయం తక్కువ ఉంటుంది. అంటే తక్కువ సమయంలో ఆ గమ్యాన్ని చేరుకోవచ్చు. మంగళగిరి మీద కాకుండా మంగళగిరి చినకాకాని నుంచి చినకాకాని, నిడమర్రు, మందడం ఇలా కృష్ణానది మీద బ్రిడ్జి నిర్మిస్తున్నారు. ఆ బ్రిడ్జికి ఈ రోడ్డుని లింకు కలుపుతారనమాట. ఇలా చేయటం వల్ల తొందరగా వెళ్ళవచ్చని ప్రభుత్వం వారు అంచనాలతో నిర్మాణం జరుగుతుంది. ప్రస్తుతం ఈ రోడ్డు మీద తార్ రోడ్డు వేస్తున్నారు చూసారా. ఇది పూర్తి అయిన తర్వాత గుంటూరు విజయవాడ హైవే బైపాస్కి ఈ లింకు కలుపుతారనమాట. అప్పుడు గుంటూరు నుంచి ఎక్కువ వాహనాలు తొందరగా వెళ్ళే అవకాశం ఉంది. అంటే మంగళగిరి ఊళ్ళో నుంచి కాకుండా డైరెక్ట్ గుంటూరు నుంచి వెళ్ళే అవకాశం ఉంది. దీనివల్ల ఎంతో ఉపయోగం ఉందని కూడా ప్రయాణికులు చెప్తున్నారు. అటు విజయవాడ దాటినాక గొల్లపూడి సూరాయపాలెం నుండి కృష్ణానది మీదుగా వెంకటపాలెం దగ్గరలో వంతెన కూడా నిర్మాణం జరుగుతుంది. ఈ రోడ్డుకి సర్వీస్ రోడ్లు కూడా వస్తాయి పక్కన. నాలుగు రోడ్ల రహదారి ఇది. అంటే రెండు రో రెండు వాహనాలు వెళ్ళొచ్చు, రెండు వాహనాలు రావచ్చు అన్నమాట. ఇది మొత్తం పూర్తి అయితే కానీ దీని స్థూలంగా మనకు తెలుస్తుందన్నమాట. ఏదైనా సరే నాలుగు వాహనాలు సర్వీస్ రోడ్లు కూడా కలిసి ఉంటే పక్కనే ఆ వాటరు డ్రైనేజీ కూడా పక్కనే నిర్మాణం చేస్తున్నారు. అంటే వర్షపు నీరు వస్తే వెళ్ళటానికి కూడా డ్రైనేజీ సిస్టమ్ కూడా ఈ రోడ్లు పక్కగా నిర్మాణం చేపట్టారు. ఈ పని వేగవంతంగా జరుగుతుంది.
అయితే ఎన్ఆర్ఐ దగ్గర కూడా, రైల్వే ట్రాక్ దగ్గర కూడా దీనికి ఒక బ్రిడ్జిలాగా, వంతెనలాగా నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ ఇది పూర్తి అవ్వాలి. మందడం దగ్గర కూడా ఒక వంతెన జరుగుతుంది, అది పూర్తి అవ్వాలి. కృష్ణానది మీద కూడా వర్క్ జరుగుతుంది. ఇట్లా ఈ మూడు వంతెనలు పూర్తి అయిన తర్వాత ఈ రోడ్డు నిర్మాణం కలుపుతారని చెప్తున్నారు. ఇలాంటి రోడ్లు వేయటం వల్ల ఏంటంటే ఇటు వ్యాపారస్తులకు కానీ ప్రయాణికులకు కానీ సౌకర్యం కలుగుతుంది. అంటే మనం వెళ్ళే దూరంలో తక్కువగా వస్తుంది కాబట్టి తొందరగా ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉండదు. ప్రస్తుతం ఏంటంటే విజయవాడ గుంటూరు మధ్య చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇలా జామ్ అవ్వకుండా ఇటు వెళ్ళటం వల్ల భారీ వాహనాలు, లారీలు ఎక్కువ ఇటే వదులుతారని చెప్తున్నారు. ఇలా వెళ్ళటం వల్ల ఏంటంటే మామూలు ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా ఉంటుందని ప్రభుత్వం వర్గాల ద్వారా తెలుస్తుంది. ఈ కనెక్టివిటీ చినకాకాని ఎన్ఆర్ఐ హాస్పిటల్ వెనుగ్గా రైల్వే ట్రాక్ బ్రిడ్జి మీదుగా నిడమర్రు, వెంకటపాలెం, మందడం ఇలా విజయవాడ ప్రక్కన గొల్లపూడి దాకా కలుస్తుందన్నమాట. ఇది హైవే కిందకే వస్తుంది. గుంటూరు హైవే కలుస్తుంది కాబట్టి ఇది కూడా నేషనల్ హైవే. పనులు చురుగ్గా జరుగుతున్నాయి. ఇటీవల ప్రభుత్వం మందకొడిగా సాగిన పనులు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడు పనులు వేగవంతంగా చేస్తున్నారు. అతి త్వరలో ఈ రోడ్డుని పూర్తి చేయాలని కూడా ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే రాజధాని amaravati అయింది కాబట్టి amaravati రైతులకు కూడా, amaravati ప్రాంతంలో ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు కూడా ఈ రోడ్డు చాలా ఉపయోగంగా కనిపిస్తుంది. amaravati seed access రోడ్డుకి పక్కగా వెళుతుంది ఈ రోడ్డు కూడా. ఏదైనా ఈ నిర్మాణం జరగటం వల్ల ఎంతో ప్రయోజనం చేకూరుతుందని ప్రజలు చెప్తున్నారు. ట్రాఫిక్ సమస్య లేకపోవడం వల్ల త్వరగా గమ్యస్థానాన్ని చేరుకోవచ్చు అనేది కూడా ఈ రోడ్డు వెళ్ళే ప్రయాణికులు కానీ ఇతర వాహనదారులు కానీ చెప్తున్నారు. మంగళగిరికి దీనివల్ల ఎంతో ఉపయోగం ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే మంగళగిరి నుంచి ఇటుగా వెళ్ళటం వల్ల త్వరగా గమ్యస్థానానికి చేరుకోవచ్చు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ వారధి మీద ఎక్కువసార్లు ట్రాఫిక్ ఆగిన ఘటనలు గతంలో జరిగాయి. చాలాసార్లు ట్రాఫిక్ వారధి మీద ఆగిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇలా ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి బ్రిడ్జి ఎంత అవసరం అని కూడా చెప్తున్నారు. ఇలాంటి బ్రిడ్జిలు మరిన్ని వచ్చినట్లయితే amaravati రాజధాని కానీ ఆంధ్రప్రదేశ్ కానీ మరింతగా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంది. రోడ్డు రవాణా వ్యవస్థ సక్రమంగా ఉన్నట్లయితేనే మనం ప్రగతి సాధించగలం. ఎందుకంటే వాహనాలు ఎక్కువ తిరిగితేనే మనం ప్రగతి సాధించే అవకాశం ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది.